OLIVA CHURCH YouTube channel వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. ఈ వీడియోలు మీరందరూ చూస్తున్నారని నమ్ముతున్నాను. మీతో పాటుగా మీ స్నేహితులకు, మీ సంఘంలో ఉన్న వారికి, మీ గ్రూపులో ఉంటున్న వారికి కూడా ఈ వీడియోలు షేర్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. మీకు మేలుకరంగా, మీకు ఉపయోగకరంగా ఈ వీడియోస్ ఉంటాయని నేను ఆశిస్తూ ఉన్నాను. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరూ కూడా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి.
సొలొమోను మరణించిన తర్వాత రాజ్యము రెండుగా విభజింపబడింది. ఒకటి ఇశ్రాయేలు రాజ్యము, రెండు యూదా రాజ్యము. ఒకటవ రాజులు పన్నెండవ అధ్యాయంలో దాదాపుగా క్రీస్తు పూర్వం తొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో రాజ్యము విడిపోయినట్టుగా మనం బైబిల్లో చూస్తుంటాం. తరువాత యెరోబామును దేవుడు రాజుగా పట్టాభిషేకం చేశాడు.
తండ్రి నెబాతు, తల్లి జెరూహా, పిల్లలు అబీజా, భార్య పేరు రాయబడలేదు. యెరోబాము మహాబలాఢ్యుడు, యవ్వనుడు. ఈయన పనియందు శ్రద్ధగలవాడు. యోసేపు సంతతి వారు చేయవలసిన భారమైన పని మీద సొలొమోను రాజు యెరోబామును అధికారిగా నియమించాడు. కానీ సొలొమోను చేసిన పాపం వలన దేవుడు రాజ్యమును విడదీయాలి అని అనుకున్నాడు. ఈ విషయం అహీయా ప్రవక్తకు దేవుడు తెలియచేస్తాడు. రాజ్యాన్ని విడదీసి పది గోత్రముల వారికి రాజుగా యెరోబామును దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ విషయం అహీయా యెరోబాముకు తెలియజేస్తాడు. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు తన ప్రజలను పరిపాలించడానికి అని అబియా యెరోబాముకు తెలియచేస్తాడు. దావీదు వలె నీవు నా మాట విని నన్ను అనుసరిస్తే చిరకాలము ఈ రాజ్యాలు నీకు ఇస్తాను అని దేవుడు అహీయా ద్వారా యెరోబాముకు తెలియజేస్తాడు. ఈ సంగతులు తెలుసుకున్న సొలొమోను యెరోబామును చంపడానికి ప్రయత్నిస్తాడు. యెరోబాము ఐగుప్తుకు పారిపోతాడు. కొన్ని రోజుల తర్వాత సొలొమోను చనిపోయిన సంగతి తెలుసుకొని తిరిగి యెరోబాము ఆ ప్రాంతానికి వస్తాడు.
అందుకు కొన్ని బైబిల్లో ఆధారాలు చూద్దాం. ఒకటవ రాజులు పదకొండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి నలభై వచనాలు.
తిరిగి వచ్చిన తరువాత ఇశ్రాయేలుపై రాజుగా అతనికి పట్టాభిషేకం చేశారు ఇశ్రాయేలు ప్రజలు. మొదటి రాజుగా యరొబాము ఇశ్రాయేలును పరిపాలించడం ప్రారంభించాడు. అందుకు బైబిల్లో ఆధారాలు చూద్దాం. ఒకటవ రాజులు పన్నెండవ అధ్యాయం ఇరవై వచనం.
యరొబాము ఇరవై రెండు సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించాడు.
యరొబాముకు దేవుడు తోడుగా ఉండడం వలన మంచి పరిపాలన ప్రారంభించాడు యరొబాము. ఆయన పరిపాలనిస్తున్న ప్రాంతాల్ని అభివృద్ధి చేస్తూ వచ్చాడు. యరొబాము షెకెమును, పెనూయేలు పట్టణాలను కట్టించాడు. వీటిని బలమైన నగరాలుగా తీర్చిదిద్దాడు. మంచి పటిష్టమైన నగరాలుగా మార్చాడు. అయితే ప్రజలు దేవునికి బలి అర్పించడానికి, దేవుని స్తుతించడానికి యెరూషలేముకు వెళ్తున్నారని యరొబాము తెలుసుకున్నాడు. ప్రజలు యెరూషలేముకు వెళ్ళి దేవుని ఆరాధిస్తూ ఉంటే వీరందరూ మరలా యూదావారితో కలిసి తన రాజ్యము నాకు కాకుండా పోతుందని చెడుగా ఆలోచించాడు యరొబాము. అలా ఈ స్థానమంతా కూడా దావీదు వంశీయులకు వెళ్ళిపోతుంది, ఈ రాజ్యాలన్నీ కూడా వాళ్ళే పరిపాలిస్తారు అని చెడుగా తన హృదయంలో ఆలోచించాడు యరొబాము. తన ప్రజలు ఆ యెరూషలేముకు వెళ్లకుండా ఉండాలని యరొబాము తన హృదయములో ఒక తప్పుడు ఆలోచన చేసి ఉన్నాడు. అదే ఏమనగా, ఇశ్రాయేలు ప్రజలను తప్పు మార్గంలో నడిపించేటువంటి ఆలోచన విధానములో యరొబాము ప్రారంభించాడు. రెండు బంగారు దూడలు చేయించి ప్రజలతో యెరూషలేముకు పోవుట మీకు కష్టముగా ఉన్నది, ఇదిగో ఇశ్రాయేలు వారులారా, ఐగుప్తు దేశం నుండి మిమ్మల్ని రప్పించిన దేవుళ్ళు ఇవే, వీటిని ఆరాధించండి అని ప్రజలను విగ్రహ ఆరాధన వైపు తిప్పాడు యరొబాము. ఇశ్రాయేలీలు దేవుని విడిచి విగ్రహాలను ఆరాధించడం మొదలుపెట్టారు. యాజకులు కాని వారిని యాజకులుగా, సాధారణమైన వారిలో కొందరిని యాజకులుగా నియమించాడు యరొబాము.
అందుకు కొన్ని బైబిల్లో ఆధారాలు చూద్దాం. ఒకటవ రాజులు పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం నుంచి ముప్పై ఒకటి వరకు.
దేవుడు యరొబామును హెచ్చరించుట. యరొబాము బలిపీఠం కట్టించి తానే బలిపీఠం ఎక్కి ధూపం వేయబోయాడు.
దేవుడు ఒక దైవజనుణ్ణి యరొబాము దగ్గరికి పంపి ఆయన చేస్తున్న వాటిని గూర్చి హెచ్చరించాడు. కానీ యరొబాము లెక్క చేయక దైవజనుని పట్టుకొనమని చేయి చాపి చెప్తాడు. అప్పుడు యరొబాము చేయి ఎండిపోతుంది. దేవుడు చెప్పినట్టు బలిపీఠము బద్దలై బుగ్గి దాని మీద నుండి ఒలికిపోతుంది. యరొబాము దైవజనునికి దేవునికి ప్రార్థన చేసి నన్ను బాగు చేయి అని అడుగుతాడు. దేవుడు యరొబామును బాగు చేస్తాడు. దేవుడు బలిపీఠం విషయంలోనూ అన్య దేవతల విషయంలోనూ యరొబామును హెచ్చరించాడు దేవుడు. కానీ దేవుని మాటను లెక్క చేయలేదు యరొబాము. బైబిల్లో కొన్ని ఆధారాలు చూద్దాం. ఒకటవ రాజులు పదమూడవ అధ్యాయము నాలుగు ఆరు వచనాలు చూద్దాం. యరొబాము సంతానము చనిపోవుట. ఒకటవ రాజులు పద్నాలుగవ అధ్యాయము తొమ్మిది పన్నెండు పదిహేడు వచనాల్లో చూద్దాం. యరొబాము కుమారుడు రోగముతో బాధపడుతున్న సమయంలో తన భార్య భార్యను అహీయా దగ్గరకు పంపిస్తాడు. ఆమె మారువేషంలో దైవజనుని ఇంటికి వెళ్తుంది. దేవుడు అహీయాకు ఈ సంగతులు తెలియజేస్తాడు. యరొబాము దేవుని మాట వినక అందరికంటే ఎక్కువగా పాపం చేశాడు. దావీదు వలె యథార్థముగా నన్ను వెంబడించలేదు. అన్య దేవతలను అనుసరిస్తూ బొత్తిగా దేవుని విసర్జించి ఇతర దేవతలను పోత విగ్రహాలను పూజించి దేవునికి ఎక్కువగా కోపం పుట్టించాడు. కాబట్టి యరొబాము సంతానము లేకుండా చేస్తాను అని దేవుడు యరొబాము భార్యకు తెలియజేస్తాడు. నీవు ఇంటికి వెళ్ళి అడుగు పెట్టే వెంటనే నీ కుమారుడు చనిపోతాడని ఆమెకు తెలియజేస్తాడు. ఇదిగో గొప్ప కీడు యరొబాము మీదకి రాబోతుంది అని తన భార్యకు సమస్తమును హెచ్చరించి దేవుడు అక్కడి నుంచి ఆమెను పంపిస్తాడు.
యరొబాము భార్య ఇంటికి వచ్చిన తరువాత ఆమె అడుగు పెట్టగానే తన కుమారుడు చనిపోతాడు. అయితే దేవుడు ఏ వాగ్దానం అయితే చేశాడో ఆ వాగ్దానము అక్కడ నెరవేరుతుంది. తన కుమారుడు చనిపోయిన తరువాత ఆ ప్రాంతమంతా కూడా
మహారోదనతోనూ అక్కడ వారు ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. అలాగే తన కుమారుని కూడా తిరిగి భూస్థాపన చేస్తారు. ఇది కేవలము దేవుడు ఏ వాగ్దానం అయితే వారికి చేశాడో, ఏ హెచ్చరిక అయితే చేశాడో అది దేవుడు వారికి జరిగించాడు.
యరొబాముకు జరగబోయే సంగతులను గూర్చి అహీయా ప్రవక్త ద్వారా తన భార్యకు తెలియచేశాడు. యుద్ధములో చనిపోయిన వారిని కుక్కలు వారిని పీక్కొని తింటాయి, ఆకాశ పక్షులు వారిని తింటాయని దేవుడు యరొబాముకు తన భార్య ద్వారానే వర్తమానం పంపిస్తాడు. అబియాకు యరొబాముకు యుద్ధం జరుగుతుంది. అందుకు కొన్ని బైబిల్లో ఆధారాలు చూద్దాం. రెండవ దినవృత్తాంతములు పదమూడవ అధ్యాయము మూడు నుంచి ఇరవై వచనాల వరకు మనం చూద్దాం. అబియా నాలుగు లక్షల మందితో యరొబాము మీదకు యుద్ధము చేయుటకు వెళ్తాడు. యరొబాము కూడా ఎనిమిది లక్షల మందితో అబియాను ఎదుర్కొంటాడు. కానీ దేవుడు అబియాకు తోడుగా ఉన్న ఉన్నాడు కాబట్టి యూదావారు ఇశ్రాయేలును తరిమి ఐదు లక్షల మందిని చంపుతారు. దేవుడే ఇశ్రాయేలులకు యూదా వారికి అప్పగించాడు. వారి గ్రామాలన్నీ అబియాకు దేవుడు ఇచ్చాడు. అబియాకు దేవుడు తోడుగా ఉండడం వలన ఇశ్రాయేలులపై గెలిచాడు. యరొబాము మరలా బలము పొందలేకపోయాడు. చివరికి దేవుడు యరొబామును మొత్తినందున అతడు చనిపోయాడు.
దేవుడు యరొబామును సొలొమోను కింద దాసుడుగా ఉన్నప్పుడు అతన్ని రాజు చేయడానికి దేవుడు ఎన్నుకున్నాడు. అయితే దిగజారిన స్థితిలో నుంచి, అడుగంటిన స్థితిలో నుంచి, అంధకార స్థితిలో ఉన్నటువంటి, బానిసత్వంలో ఉన్నటువంటి యరొబామును దేవుడు తీసుకొని పది గోత్రాల వారి మీద రాజుగా దేవుడు అభిషేకిస్తే, యరొబాము సొలొమోను కంటే మరీ ఎక్కువగా పాపం చేసి దేవుడిచ్చిన అవకాశాన్ని పోగొట్టుకున్నాడు. యరొబాము దావీదు వలె యథార్థంగా నడవలేకపోయాడు. పూర్ణ మనసుతో, పూర్ణ వివేకముతో, పూర్ణ హృదయముతో దేవుని ఆజ్ఞలను, ధర్మశాస్త్రాన్ని పాటించి నడవమని దేవుడు చెప్తే ఆయన ఆ మాటలు కొన్ని రోజులు పాటించి తర్వాత వాటిని విసర్జించి అన్య దేవతల వైపు తిరిగాడు. సొలొమోను ఏ రీతి అయితే అన్యులు దేవతలకు మరి విగ్రహాలకు వైపు తిరిగి ఆయన ఏ రీతిగా అయితే తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడో అంతకంటే భయంకరమైనటువంటి వాడిగా యరొబామును మనం చూస్తున్నాం. యరొబాము చేసిన తప్పు వలన ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా విగ్రహ ఆరాధనకు వాళ్ళు తిరిగి వాటిని పూజించడానికి కారకుడయ్యాడు యరొబాము.
అవకాశాన్ని పోగొట్టుకున్నాడు. మరి దేవుని ఆజ్ఞకు లోబడక తన సంతానాన్ని అంతటిని కూడా కోల్పోయాడు యరొబాము. దేవుడు చెప్పాడు, శాశ్వత రాజ్యాన్ని నీకు ఇస్తానని చెప్పాడు. ఆ రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు యరొబాము. మరి మన సంగతి ఏంటి సోదరుడా సహోదరి? ఒక్కసారి ఆలోచించు. దేవుడు మనకు అనేకమైనటువంటి అవకాశాలు ఇస్తున్నాడు. మరి మనం దేవు దేవుని కొరకు దానిని ఉపయోగించుకుంటున్నామా, లేకపోతే లోకం వైపు దాన్ని చూసుకొని, లోకాన్ని చూసుకొని, హంగు రంగులు చూసుకొని దాని వైపు చూస్తూ మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు ఈ మాటలు మన మధ్యలో దీవించును గాక. Amen. God bless you all.